ఏపీ సర్కార్ సెబ్ను రద్దు చేసి ఎక్సైజ్ శాఖను పునర్వ్యవస్థీకరణ చేసిన సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. CM Chandrababu, deputy CM Pawan చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. సెబ్ను రద్దుపై డిప్యూటీ సీఎం పవన్తో మాట్లాడినప్పుడు సానుకూలంగా స్పందించారని assistant commissioner of prohibition and excise officer KVS Prabhukumar అన్నారు. గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాల వల్ల బీరు, వైన్ రేట్లు పెంచడంతో గంజాయి, మత్తు పదార్థాలకు యువత బానిసలయ్యారని ఆయన తెలిపారు.
అటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక పండుగ రోజు కింద భావిస్తున్నాం. ఎందుకంటే 2020 సంవత్సరంలో మే 10వ తేదీన జీవో 41 ప్రకారంగా అర్ధరాత్రి రాత్రికి రాత్రి ఎవరితోటి కూడా స్టేక్ హోల్డర్స్ తోటి చర్చించకుండా, అలాగే మా అసోసియేషన్ తోటి కూడా ఎటువంటి సంప్రదింపులు లేకుండా డిపార్ట్మెంట్ ని అప్పుడు ప్రభుత్వం ఏకపక్షంగా ఎస్ఈబి కింద విడగొట్టింది. ఎక్సైజ్ ఎస్ఈబి కింద 70% ఉన్నటువంటి ఉద్యోగస్తుల్లో 70% మందిని ఎస్ఈబిలోకి పంపించారు. ఎస్ఈబి వల్ల ఏమైందంటే ఇటు ఎక్సైజ్ లోను సిబ్బంది సరిపోలేదు. ముందు ప్రైవేట్ షాపులు ఉండేవి, ప్రభుత్వ షాపులు వచ్చాయి. వాటి నిర్వహణ అలాగే వాటిని చెక్ చేయడానికి వీటన్నిటి కూడా సిబ్బంది అక్కడ సరిపోలేదు. అలానే ఎస్ఈబిలో ఎప్పుడైతే రేట్లు అవన్నీ కూడా మనకు పెరిగినాయో బయట నుంచి ఇన్కమింగ్ మనకి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కరు అటు కర్ణాటక నుంచి, కేరళ నుంచి, కర్ణాటక నుంచి తమిళనాడు, తర్వాత ఒరిస్సా, హైదరాబాద్ నుంచి వీటి నుంచి కూడా తెలంగాణ నుంచి వచ్చింది. అయితే ఎంత ఎంత చేసినప్పుడు కూడా ఆ రేటు వేరియేషన్ వల్ల అది కంట్రోల్ కాలేకపోయింది. అలానే తక్కువ రేటు ఉన్నటువంటి మద్యం నాటు సారాయి కానీ స్పూరియస్ లిక్కర్ కానీ వాటికి వెళ్లారు. ఇంకా యువత అయితే ఈ బీర్లు రేట్లు ఇవన్నీ పెరగడం వల్ల ఈ మత్తు పదార్థాలకు కూడా అలవాటు పడటం జరిగింది. తక్కువ రేటుకు వస్తున్నటువంటి ఈ గంజాయి సిగరెట్లు అవి 50 రూపాయలకి 25 రూపాయలకి వస్తుండడం వల్ల వాటికి ఆకర్షితమయ్యి అటు వెళ్ళడం జరిగింది. తర్వాత ప్రభుత్వం రాగానే మాకు ఇబ్బందులన్నీ కూడా చెప్పుకోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఆయన కూడా చెప్పుకున్నాం. మా తండ్రి గారు మా డిపార్ట్మెంట్ లో పనిచేశారు, మా బాధలన్నీ ఆయన చెప్పడం జరిగింది. తప్పనిసరిగా సీఎం గారి దృష్టిలో తీసుకువెళ్లి న్యాయం చేస్తామని చెప్పారు. సబ్ ఏర్పాటు వల్ల ప్రభుత్వ రెవెన్యూ ఏ విధంగా దెబ్బతింది, అదే విధంగా డిపార్ట్మెంట్ లో ఎటువంటి అసంతృప్తి ఉంది, ఇవన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి వారు సెబ్ని తొలగించేసి మళ్ళా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ని ఏకీకరణ చేయడం జరిగింది. సందర్భంగా.